ప్రైజ్ the lord అండి. అందరికీ దేవుని నామమున శుభాభివందనాలు చెల్లించుకుంటున్నాను. మరి ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము మూడో వచనాన్ని మనము చూసుకుందాం. ఇక్కడ మరి ఇక్కడ సమయము సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులు గైకొనువారు ధన్యులు అని వాక్యం సెలవిస్తుందండి. మరి చిన్న ప్రార్థన చేసుకుందామా? స్తోత్రార్హుడా, పూజార్హుడా, నమ్మదగిన దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము నైనా ప్రభా. ఇదిగో వాక్యం బోధించుచుండగా ప్రభానైనా వినగల చెవులను గ్రహింపగల హృదయమును ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రభానైనా ఇదిగో నన్ను నేను తగ్గించుకుంటూ కేవలం నీ నామానే హెచ్చిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. మరి ఇక్కడ వాక్యం సెలవిస్తుందండి, ఈ ప్రవచన వాక్యము చదువువారు ఇంకా గైకొను వారు ఏంటంట ధన్యులు. మరి ధన్యులు అంటే సంతోషభరితులు లేదా భాగ్యవంతులు. మనము సంతోషముగా మరి దీవించబడిన వారముగా మరి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి కేవలము వాక్యం చదివే వారముగా కాకుండా మరి వాక్యానుసారంగా కూడా మన జీవితము ఉండాలి. మరి మనం ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే మరి రోగం తగ్గడానికి మందులు కొనుక్కుంటామండి కదా, టాబ్లెట్స్ కొనుక్కుంటాం. మరి ప్రతిరోజు వాటిని చూసుకుంటా ఉంటే కనుక మరి ఆ రోగం తగ్గిపోతుందండి? ఒక్కసారి ఆలోచించండి. లేకపోతే దిండి కింద పెట్టుకోనో లేకపోతే షెల్ఫ్లో పెట్టుకొని రోజు నేను టాబ్లెట్స్ని చూస్తున్నా కదా అంటే రోగం తగ్గిపోతుందా? అలాగే ప్రతిరోజు మరి బైబిల్ కూడా చాలా మంది దిండు కింద పెట్టుకునే అలవాటు ఉంది కాబట్టి వారానికి ఒకసారో నెలకు ఒకసారో లేదా సంవత్సరానికి ఒకసారో దాన్ని ఏం చేస్తారంటే నీట్గా తుడిసి దులిపి తీస్తుంటా ఉంటారు. మరి అలా తీసినప్పుడు వాక్యం మన జీవితంలో ఎలా ఫలభరితం అవుతుంటుంది? మరి ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, ఈ ప్రవచన వాక్యము చదువు వారు గైకొను వారు ఎవరంట? ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మీరు ధన్యులు అవ్వాలంటే వాక్యాన్ని ఏం చేయాలంటే క్రియారూపంగా ఉండాలి, వాక్యాన్ని క్రియల్లో పెట్టాలి, ఆచరించాలి. మరి వాక్యం క్రియలు లేని విశ్వాసం ఏంటి? మృతముతో సమానము. మరి వాక్యానుసారం అంటే ఏంటి? దేవుడు చెప్పింది చెయ్యడము. ఆజ్ఞాతిక్రమమే పాపం అని వాక్యం సెలవిస్తుంది కదా. మరి ఆ పాపంలో పడకుండా ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడాల్ని ఏం చేయాలి? మనము పాటించాలి. అలా పాటించినప్పుడు మన జీవితము ధన్యకరంగా మారిపోతుంది. ఒక ప్రామిస్ ఫుల్ఫిల్ అవ్వాలంటే, ఒక వాగ్దానము నీ జీవితంలో కనుక నెరవేరాలి అంటే ఒక కండిషన్ ఉంటుందండి. మరి ఆ కండిషన్ని మనం ఫాలో అవుతేనే ఆ వాగ్దానం మన జీవితంలో స్థిరపరచబడుతుంది. కానీ చాలా మంది ఏం చేస్తామంటే ఆ కండిషన్ని కానీ ఆ కమాండ్మెంట్ని కానీ చదవకుండా, దేవా ఆశీర్వాదాలకు కర్తలుగా మారుస్తానన్నావు కదా, తలగా ఉంచుతానన్నావు కదా అని మనము ప్రార్థన చేస్తూ ఉంటాం. కాదండి, అది చేస్తేనే నీకేమవుతుంది, ఇది దొరుకుతూ ఉంటది. So we have to follow the commandments of God. అప్పుడే నువ్వు ధన్యురాలివి, ధన్యుడివి అవుతావు. మరి రెండవదిగా చూసుకున్నట్లయితే మరి ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయము పదిహేనవ వచనం మనం చూసుకున్నట్లయితే, తన వస్త్రమును కాపాడువాడు మరి ఎవరంట? ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది. మరి శరీర వస్త్రాల్ని తీసుకుంటే కనుక మరి మన డ్రెస్సింగ్ ఎలాగుంది, మరి మన అలంకరణ ఎలాగుంది, వేరే వారిని మనం అట్రాక్ట్ చేసే విధంగా ఉన్నామా? మరి వాక్యానుసారంగా ఏముందంటే పై రూపాన్ని దేవుడు ఏం చేస్తాడంట? లక్ష్య పెట్టడండి. అంతరంగమున మన మనస్సు దేవునితో ఎలా కనెక్ట్ అయ్యిందో, మనము దేవుని ఆత్మతో మనం ఎలాగైతే మనం ఆరాధిస్తున్నామో అదే దేవుడు చూస్తూ ఉంటాడు. కాబట్టి తగుమాత్రపు అలంకరణతో మనము అలంకరించుకోవాలని వాక్యం సెలవిస్తుంది. We have to think అని దాని గురించి మనము ఆలోచించాలి. మరి నాగరికత పెరిగిపోతోంది, వెస్టర్న్ కల్చర్ అలవాట్లు అయిపోతున్నాయి, కంఫర్ట్ని చూసుకుంటా ఉన్నాము, పొట్టి పొట్టి బట్టలు వేసుకొని అదే స్టైల్ అనుకొని అదే అప్డేట్ అనుకొని మరి క్రైస్తవులుగా అనబడిన పిల్లలు కూడా ఇదే రీతిగా వారి అలంకరణని మార్చుకుంటున్నారండి. మరి ఒకవేళ అలా ఉండి గనక మనల్ని మనం మోసపరుచుకున్నట్లయితే జాగ్రత్త సుమా. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, నీ మందిరంలోనికి నువ్వు ప్రవేశించినప్పుడు ఏం చేయాలి? నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. మనము ఏం చూసుకోవాలి? జాగ్రత్తగా చూసుకోవాలి. మన డ్రెస్సింగ్, మన ప్రవర్తన, మన భాష, మన నడవడిక, మన చూపులు, మన ప్రతి ఒక్కటి మనము ఆలోచించి అడుగు వేయాలి. ఎందుకంటే వంద మంది మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి. కాబట్టి వస్త్రములు, తన వస్త్రములను కాపాడుకొని వారు ధన్యులు. ఇప్పటి వరకు మరి మనం శరీర వస్త్రాల్ని చూసుకున్నామండి. మరి ఇక్కడ ఆత్మీయ వస్త్రముల గురించి మాట్లాడుకున్నట్లయితే క్రీస్తు రక్తములో కడగబడి పరిశుద్ధపరచబడి రక్షణ వస్త్రము కలిగి నీతిగా జీవిస్తూ ఆ రక్షణ వస్త్రమును కాపాడుకొని వారు ధన్యులు. చూసారండి, యేసు రక్తంలో ఎప్పుడైతే మనం కడగబడ్డామో మనం నీతిమంతులుగా మారిపోయాము. ఆయన పరిశుద్ధుడు కనుక మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమన్నాడు. ఆయన నీతిమంతుడు కనుక, ఆయన యథార్థుడు కనుక, ఆయన ప్రేమ గలవాడు, జాలి గలవాడు కనుక మరి తన స్వరూపంలో మనల్ని రూపించుకున్నాడు కాబట్టి మనల్ని కూడా అలాగే ఉండమని దేవుడు సెలవిస్తున్నాడు. మరి మన జీవితం ధన్యకరంగా ఉండాలి అనుకుంటే కనుక ఆత్మీయ వస్త్రాల్ని, శరీర వస్త్రాల్ని కూడా మనం ఏం చేయాలంటే కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలి. మరి మనం తప్పిపోయిన కుమారుణ్ణి మనం చూసుకున్నట్లయితే మరి ఉన్నదంతా పోగొట్టుకున్నాడండి ఆ కుమారుడు. కానీ ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆ తండ్రి కుమారుణ్ణి ఎలాగ అలంకరించాడండి? ప్రశస్త వస్త్రముతో అలంకరించాడు. ప్రశస్త వస్త్రము సమాధానానికి గుర్తు, నీతికి గుర్తు, మరి రక్షణకి గుర్తుగా ఉందండి. ఒక మనిషి యెరూషలేము నుండి యెరికోకు వెళ్తున్నప్పుడు దొంగల చేతిలో చిక్కినప్పుడు వారు ఏం చేశారు? ఫస్ట్ వస్త్రాల్ని దోచుకున్నారు, వస్త్రాల్ని. కాబట్టి యెరూషలేము అంటే రొట్టెల గృహము, సమృద్ధికరమైన జీవితము. ఒకవేళ ఆ సమృద్ధికరమైన జీవితంలోంచి కనుక నువ్వు ఈరోజు తప్పిపోతున్నట్లయితే, లోకములోని వస్త్రాలలో నువ్వు అట్రాక్ట్ అయిపోయి నువ్వు అక్కడికి వెళ్తున్నట్లయితే నువ్వు సాతాను చేతిలో మరి చిక్కిపోయినట్టే నా కుమారుడా, నా కుమార్తె. దేవుడి వాక్యం సెలవిస్తుంది కదా, నువ్వు రొట్టెల గృహంలో ఎప్పటి వరకైతే నివసిస్తావో, యెరూషలేములో నువ్వు ఎప్పటి వరకైతే ఉంటావో నీకేముంటదంటే భద్రత ఉంటది, సమాధానం ఉంటది, కృప ఉంటది. కృప వెంబడి కృప దేవుడు నిన్ను కాపాడుతూ ఉంటున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి దేవునికి మందిరమునకు దూరముగా జీవిస్తే సాతాను చేతుల్లో చిక్కిపోతావు, మరి నీ వస్త్రాల్ని పోగొట్టుకుంటావు. జాగ్రత్త సుమా. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, నా యవ్వన చెల్లెళ్ళారా, నా యవ్వన తమ్ముళ్ళారా, ఒకవేళ నీ మార్గం ఎలాగుంది, నీ నడక ఎలాగుంది, నీ ఆలోచన ఎలాగున్నాయి, నీ మందిరంలోకి వెళ్ళినప్పుడు నీ ఆలోచనలు, నీ ప్రవర్తనలు, నీ యథార్థత ఎలాగున్నాయి, నీ భక్తి జీవితం ఎలాగుంది, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యాన్ని వినడానికి వెళ్తున్నావా, లేకపోతే మరి అమ్మాయిల్ని చూడ్డానికి వెళ్తున్నావా? ఆఖరి బెంచ్లో ఉండి మరి అసహ్యమైన అల్లరితో కూడిన ఆటపాటలు చేస్తూ మరి దేవుని మందిరాన్ని నువ్వు పాడు చేస్తున్నావా? నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు మీతో ముఖాముఖిగా మాట్లాడుతున్నాడండి. తన వస్త్రమును కాపాడుకొని వాడు ధన్యుడంట. నువ్వు ధన్యకరంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇదిగో నా కుమారుడా, నా కుమార్తె, నీ పేరును అరచేతిలో చెక్కుకున్నాను కదా, నీ కోసం నేను రక్తము కార్చాను కదా అని దేవుడు మాట్లాడుతున్నప్పుడు, అంత వాల్యూ పెట్టి మనల్ని కొనుక్కున్నప్పుడు, మరి నీ నా జీవితాన్ని సాతాను చేతుల్లో పెట్టుకొని నిమిషమాత్రము సుఖము కోసం మరి నువ్వెందుకు నీ వస్త్రాన్ని పోగొట్టుకుంటున్నావు? ఒక్కసారి ఆలోచిద్దామా? మన శరీర ప్రాణ ఆత్మల్ని దేవుని సన్నిధిలో సమర్పించుకుందాము. మరి నీవు పాపానికి చోటు ఇచ్చిన ఎడల దేవుడు నీకు అనుగ్రహించిన రక్షణ వస్త్రమును, సమాధాన వస్త్రమును సాతాను దొంగలించి నిన్ను అర్ధనగ్నముగా నిలబెట్టేస్తాడండి. ఆలోచించుకో ఒక్కసారి. ఆ రోజు ఆదాము అవ్వ దిగంబరులుగా దేవుని ముందు నిలబెట్టేశాడండి సాతాను. పాపము మనిషికి రమ్యముగా కనపడుతుంటుంది, అట్రాక్టివ్గా ఉంటుంది. ఒక్కసారి ఆ అట్రాక్షన్లోకి వెళ్ళిపోయి అంటే నీ దిగంబరత్వం నీకు కనపడతా ఉంటది. ఆ వస్త్రాన్ని తీసేస్తుందా సాతాను. కాబట్టి మన రక్షణ వస్త్రాన్ని మనము నిత్యము మనము కాపాడుకుంటూ గనక నువ్వు జీవించగలిగితే అప్పుడు నీ జీవితం ఎలాగైపోతుంది? ధన్యకరంగా మారిపోతుంది. హల్లెలూయా. మరి మూడోదిగా చూసుకున్నట్లయితే మరి ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చూసుకున్నట్లయితే అక్కడ రాయబడింది, గొర్రె పిల్ల విందునకు పిలువబడిన వారెవరంట?
ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది. ఎస్, వధువు సంఘమైన మనము వరుడైన యేసుక్రీస్తు వివాహములో వధువులుగా మనము వెళ్ళాలి. ఎంత ధన్యకరమండి. మనము క్రీస్తుతో పెండ్లికి రెడీ అవుతున్న వధువులు అన్న సంగతి మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఆయన మేఘారూఢుడై మన కోసం వస్తున్నాడండి, మనల్ని ఆయనతో పాటు తీసుకెళ్ళడానికి. కాబట్టి మన అలంకరణ ఎలాగుండాలి, మరి మన ప్రవర్తన ఎలాగుండాలి, మనము జాగ్రత్తగా మనము చూసుకోవాలి. ఈ లోక మ్యారేజ్కే మనం ఎన్ని రోజుల నుంచి రెడీ అవుతామండి? పది రోజుల నుంచి రెడీ అవుతాం. మరి దేవుని వివాహ మహోత్సవానికి మనం ఎలా ప్రిపేర్ అయి ఉండాలండి? ఎంత పవిత్రంగా, ఎంత మరి యథార్థతగా, ఎంత నీతిగా, ఎంత భక్తి కలిగి మనము ఆ దేవుని కోసం మనం వేచి ఉండాలి. మనల్ని మనము ఆలోచించుకుందాము, బలపరుచుకుందాం, స్థిరపరచుకుందాం, మనం రెడీ అవుదామండి. కనుక నీవు నేను పరిశుద్ధాత్మ ద్వారా నడిపింపబడుతున్నాము అంటే అది గొప్ప ధన్యత, గొప్ప ధన్యత. చూసారండి, గొర్రె పిల్ల మహోత్సవంనకు పిలువబడిన వారందరూ ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది. మరి ప్రకటన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనంలో చూసుకున్నట్లయితే, ప్రభువునందు మృతి నొందిన వారు ధన్యులు. చూసారండి, మరి మనం పాట పాడుకుంటాం కదా, ఏం పాట? పరదేశులమో ప్రియులారా పురమిది కాదిపుడు, మన పురమిది కాదిపుడు కదా. అవునండి, ఈ లోక యాత్ర మరి ముగించే సమయంలో క్రీస్తులో విశ్వాసము కలిగి, క్రీస్తుతో సత్సంబంధం కలిగి మనమున్న ఎడల అది మనకేంటంటే గొప్ప ధన్యత అండి. మరి ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయం మొదటి వచనంలో మనం చూసుకున్నట్లయితే, ఒకని జన్మదినము కంటే మరణదినము మేలు అని సెలవిస్తుంది. ఆ రోజు మనము సజీవంగా ఉన్నాం. ఎస్, ఈ రోజు కదా బ్రతికున్నామంటే అది కేవలం దేవుని కృపేనండి. ఎంతో మందిని నిద్రించి ఉండగా మరి దేవుడు నిన్ను నన్ను తన ప్రణాళికల చేత ఇక్కడ నిలబెట్టాడు అంటే అది ఆయన ఉచితమైన కృపే అండి. By God's grace we are here. మరి ఎప్పుడు పిలుపు వస్తుందో తెలియదు. కాబట్టి క్రీస్తులో కన్ను మూస్తే అది మనకి ఎలా ఉండాలంట? ధన్యకరంగా ఉండాలంట. కాబట్టి ప్రభువునందు మృతినందు వారు ధన్యులు అని వాక్యం సెలవిస్తుందండి. మరి ఐదోదిగా చూసుకున్నట్లయితే యోహాను సువార్త పదో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చూసుకున్నట్లయితే, గొర్రెలు పోవు ద్వారమును నేనే, నేనే ద్వారమును, ఆ ద్వారా ఎవరైనా లోపల ప్రవేశించిన యెడల వారు రక్షింపబడిన వారై ఉందురు అని వాక్యం సెలవిస్తుంది కదా. మరి అక్కడ సెలవిస్తుంది, నేనే మార్గము సత్యము జీవమని సెలవిచ్చిన దేవుడండి.
ఆ గుమ్మంలోనికి మరి ఈరోజు నువ్వు వెళ్ళగలుగుతున్నావా? ఆ ఇరుకైన మార్గంలోకి నువ్వు వెళ్ళగలుగుతున్నావా? విశాలమైన మార్గం ఎంచుకుంటున్నావా? ఎందుకంటే దేవుని మార్గము ఇరుకైనదండి, ఇరుకైనది, ముళ్లతో కూడినది, శ్రమలతో కూడినది, నిందలతో కూడినది, అవమానాలతో కూడా ఉన్నది. కానీ తుదకు అది జీవ కిరీటాన్ని చే మరి గుమ్మముగా ఉంది. కాబట్టి ఆ గుమ్మములో మనం ఏం చేయాలంటే ఎంటర్ అవ్వాలండి. ఆ ఇరుకైన దారిలోకి ఎంత కష్టమైనా కూడా మనము వెళ్ళే స్థితిలో మనం ఉండాలి. పరలోకానికి మార్గము మరి ద్వారము మరి ఆయనే. ఆయన ఎవరంటే ప్రభు అయిన క్రీస్తే. యేసుక్రీస్తు లేకుండా ఏ ఒక్కరూ పరలోక రాజ్యములో ప్రవేశించుట అసాధ్యము. మంచితనము, మరి కానుకలు, మెంబర్షిప్, మరి they will not take up to your heaven అండి. ఇవన్నీ ఏమి మనల్ని పరలోకానికి తీసుకెళ్ళవండి. మరి సుంకరి ధనవంతుణ్ణి చూసుకున్నట్లయితే వాళ్ళిద్దరు ప్రార్థిస్తున్నప్పుడు ఆయన చెప్తున్నాడు కదా దేవుడి దగ్గర, అయ్యా నేను ఇంత చేశాను కదా, ఇన్నిసార్లు ప్రార్థించాను కదా, నేను ఇంత హెల్ప్ చేశాను కదా అని తన్ని తాను ఏం చేసుకుంటున్నాడంటే ఎగ్జాల్ట్ చేసుకుంటున్నాడు అండి. ఎగ్జాల్ట్, ఆ ధనవంతుడు ఎగ్జాల్ట్ చేసుకుంటున్నాడు, తన గొప్పతనాన్ని ప్రదర్శిస్తున్నాడు, నేను అనే అహంకారాన్ని అక్కడ చూపించుకుంటున్నాడు. కానీ దేవుడు ఏం చేశాడంటే మరి గుమ్మముల దగ్గర కన్నులెత్తి ప్రార్థించడానికి కూడా అర్హత లేదు నాయనా నాకు అని తనని తాను తగ్గించుకొని ప్రార్థించిన ఆ ప్రార్థన అంగీకరించాడండి. మరి ఈరోజు నీవు నేను దేవుని సన్నిధిలో ఎలా ప్రార్థిస్తున్నామండి? మనము తలలు దించుకొని, అయ్యా ఇదిగో నీవిచ్చిన జీవితాన్ని బట్టి నీకు స్తోత్రాలనైనా, ఈరోజు బ్రతికున్నామంటే అది కేవలం నీ కృప నాయన అని తగ్గించుకుంటున్నామా? నా బలము, నా శక్తి, నా సంపద, నా ఆధిక్యత, నా కుటుంబం అని ఈరోజు ఒకేలా మనల్ని మనం ఎగ్జాల్ట్ చేసుకున్నట్లయితే మనది ధన్యకరమైన జీవితం కాదండి. మరి ఆరోదిగా చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము ఇరవై అధ్యాయము ఆరో వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, ఈ మొదటి పునరుద్ధానములో పాలు పొందువారు ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది. ఎస్, యేసుక్రీస్తు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఈ సంగతి అందరికీ తెలుసు. క్రీస్తు వలె మనము కూడా తిరిగి లెగాలి అనుకుంటే కనుక ఆ సమాధిని మనం ఏం చేయాలంటే జయించాలి. ఆయన మరణాన్ని గెలిచిన దేవుడు, మృత్యుంజయుడు, మహాగణుడు, నిన్న నేడు ఏకరీతి వాడై ఉన్నాడు కదా మన దేవుడు. మరి మనం చూసుకున్నట్లయితే గోధుమ గింజ చనిపోతేనే తప్ప ఫలింపదండి. భూమిలో పాతి పెట్టబడితేనే దాని ఫలాన్ని మనము చూడొచ్చు. మరి ఈరోజు కనుక నా ప్రియ కుమారుడా, నా కుమార్తె, ఈరోజు శ్రమల గుండా వెళ్తున్నావా? నిందల గుండా వెళ్తున్నావా? అవమానాల గుండా వెళ్తున్నావా? ఎస్, ఆ గోధుమ గింజను ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటావా? అది భూమిలో పాతి పెట్టబడితేనే మరి ఫలిస్తుంది. అలాగే నీ కోపాన్ని, నీ ఆవేశాన్ని, నీ ప్రతి ఒక్క దాన్ని నువ్వు భూమిలో పాతి పెట్టాలి. ఎస్, ప్రేమ, జాలి, కరుణ, మరి ప్రతి ఒక్కటి దేవుని గుణగణాల్ని గనక మనము చూపించగలిగితే ఆయన పునరుద్ధానములో మనము ధన్యులుగా మిగిలిపోతామండి. ఎస్, మనం సజీవంగా ఉన్నాము.
మరి ఎప్పుడైతే మనము ఆ బాప్తీసములో మరి నీళ్లల్లో మునుగుతామో మన పాత జీవితం, రోత జీవితం, మురికి జీవితం అంతా ఏమైపోతుందంటే పాతి పెట్టబడుతుందండి. ఎస్, మనం అన్నీ అక్కడ వదిలేసి దేవునిలో కొత్త జీవితాన్ని మనం తీసుకురాగలుగుతున్నాం. ఇదిగో పాతవి గతించెను, సమస్తము నూతన మాయమన్న వాగ్దానము మన జీవితంలో మరి నెరవేరుతుంది. ఎస్, పాతవన్నీ మనం అక్కడ విడిచిపెట్టి కొత్త జీవితంలోకి మనము వెళ్ళాలి. కాబట్టి ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములన్నీ గైకొను వారు ధన్యులు అని అక్కడ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని వాక్యానుసారంగా జీవించేవారు ధన్యులు. మరి ఈ రోజుల్లో సండే క్రిస్టియన్స్, నామమాత్రపు క్రిస్టియన్లు లేదా పండగ క్రైస్తవులు చాలా చూస్తున్నాం కదా. లేదా ఫస్ట్లో రక్షణలు వచ్చినప్పుడు చాలా మండుతూ ఉంటాం, తర్వాత ఏమైపోతాము, చల్లారిపోతూ ఉంటాము. కాబట్టి అదే వాక్యాన్ని చదువుతూ మరి పాపములో ఏమైపోతూ ఉంటామంటే కలిసిపోతూ ఉంటాం. ఎందుకంటే మరి ఆ మంట అనేది కొన్ని రోజుల తర్వాత చల్లారిపోతా ఉంటుంది. కాబట్టి నువ్వు వేడిగా ఉండాలంటే, నువ్వు పరిశుద్ధాత్మలో నువ్వు మండాలి అంటే వాక్యాన్ని అనుదినము నీ జీవితంలో ఒక భాగముగా చేసుకోవాలి. దివారాత్రము దీన్ని ధ్యానించువాడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తుంది కదా. తన జీవితం ఎలాగుంటదంట? నీటి ఓర నాటబడిన చెట్టు వలె వికసిస్తుంది అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇది చదువుతున్న మనము, ఈ వాక్యాలు వింటున్న మనము లాస్ట్ వరకు అంటే తుది శ్వాస వరకు కనుక ఇలాగే మన జీవితాలు ఉంటే కనుక మనము ధన్యులము అని వాక్యం సెలవిస్తుందండి. కాబట్టి ఆరు పాయింట్స్ మనము మరి క్రీస్తులో ఈరోజు నేర్చుకున్నాం. ఎలా ధన్యులమైతాం, మన జీవితం ధన్యకరంగా ఎలాగ మారాలి అని మనం నేర్చుకున్నాం. కాబట్టి మన ప్రవర్తన, మన ఆలోచనలు, మన మాటలు, మనం అన్నీ మనము we have to change our self. Yes, ఈ రోజు దాకా ఒక విధంగా ఉన్నావా, దేవుడు ఈరోజు నాతో మాట్లాడాడక్క, మీరు వాక్యము ద్వారా ఇదిగో దేవుడు నాతో మాట్లాడాడు అన్న వాళ్ళు మరి ప్రార్థనలో ఏకీభవిద్దామా? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, నీకు వేలాది స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. వాక్యము ద్వారా ప్రభానైనా మీరు మాతో మాట్లాడారు నాయనా ప్రభా. ఇదిగో ప్రకటన గ్రంథములో ప్రభానైనా మీరు చెప్పినట్లుగా ఈ వాక్యమును చదువువారు గైకొను వారు ధన్యులన్నావు నాయనా ప్రభా. అవునైనా ప్రభా, వాక్యం విన్న ప్రతి ఒక్కరూ ప్రభానైనా వాక్యానుసారమైన జీవితం కలిగి ప్రభానైనా నీలో ఫలించే కొమ్మలుగా ప్రభానైనా వారందరినీ నాటమని అడుగుతున్నాం. వారి హృదయాలు మార్చమని అడుగుతున్నాం. వారిని దీవించి సమృద్ధికరమైన జీవితంలోకి నడిపించమని అడుగుతున్నాము నాయనా ప్రభా. మేలులతో వారి జీవితాలు తృప్తిపరచమని అడుగుతున్నాం. సమాధానంతో వారి కుటుంబాలు ప్రభా దీవించమని నజరేయుడైన యేసు క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.